ఓం శ్రీమాత్రే నమః. మాఘమాసంలో అన్నీ మంచి రోజులేనండి. అలాగే ఎన్నో పర్వదినాలు ఉన్నాయి. మాఘ సప్తమి, ఆ రోజున రథసప్తమిని జరుపుకుంటాం. అలాగే భీష్మ ఏకాదశి, ఈ రోజున విష్ణుమూర్తిని అంటే నరసింహస్వామిని మనం ధ్యానిస్తాం. మాఘ పౌర్ణిమ, ఈ రోజున సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటారు. ఇలా మాఘమాసం అంతా కూడా ఎన్నో పర్వదినాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది రథసప్తమి. రథసప్తమి తరువాత వచ్చేది భీష్మ ఏకాదశి. ఈ భీష్మ ఏకాదశి రోజున వైకుంఠ ఏకాదశి రోజున ఏదైతే మనం చేస్తామో అవే చేయాల్సి ఉంటుంది. అంటే ముందు రోజున అల్పాహారం, అంటే ముందు రోజు రాత్రి అల్పాహారం తీసుకుని భీష్మ ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. ఉండి ద్వాదశి రోజున మళ్ళీ బ్రాహ్మణోత్తమునికి, ఎవరైనా బ్రాహ్మణుడికి భోజనం పెట్టి మీరు భోజనం చేయాల్సి ఉంటుంది. ఇలా నియమాల్ని పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే భీష్మ ఏకాదశి రోజునే విష్ణు సహస్రనామం పుట్టింది అని చెప్తారు. ఆ రోజునే భీష్ముడు పాండవులకు విష్ణు సహస్రనామాన్ని చెప్పడం జరిగిందట. అందుకే పాండవులు విజయాన్ని సాధించారని చెప్తూ ఉంటారు. వ్యాసుడు మనకి భారతాన్ని అందించాడు. కానీ భీష్ముడే లేకపోతే భారతమే లేదు. తండ్రి సౌఖ్యం కోసం తన సింహాసనాన్ని త్యాగం చేసిన ధీరుడు భీష్ముడు. తన ద్వారా సంతానం కలిగిందే అనుకోండి, ఆ త్యాగం ఎక్కడ పొల్లుపోతుందో అనే సంశయంతో ఆ జన్మాంతం పెళ్లి చేసుకోనంటూ భీషణ ప్రతిజ్ఞ చేసిన ధీరుడు. చూడండి, మనం ఏదైనా ఒక మాట ఇచ్చామనుకో అంటూ ఉంటారు మన పెద్దలు, భీష్మ ప్రతిజ్ఞ చేశాడు వాడు అని. అవును, భీష్మ ప్రతిజ్ఞ అంటే అంతటి గొప్పది మరి. ఎందుకు అంటే తన తండ్రికి మాటిచ్చాడు కదా. తన తండ్రికి మాటివ్వడం కోసం ఆయన పెళ్లి చేసుకోకుండా ఆ జన్మాంతం బ్రహ్మచారిగానే ఉండిపోయారు. ఇంకొక వరం కూడా ఉందండి భీష్ముడికి. అదేంటి అంటే తాను కోరుకున్న సమయంలో తనువు చాలించగలిగే వరం. అందుకే ఆయన మార్గశిర మాసంలోనే అంపశయ్య మీదకు చేరుకున్నా కూడా ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు కూడా వేచి చూశాడు. ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత, ఎందుకంటే ఉత్తరాయణం అంతా కూడా పుణ్యకాలం అని చెప్తారు. అందుకే ఆయన తన మరణం కోసం ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు కూడా వేచి చూడడం జరిగింది. ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత అష్టమి రోజున తనని ఐక్యం చేసుకోమని ఆ కృష్ణ పరమాత్ముని వేడుకున్నాడు భీష్ముడు. ఇలా భీష్ముని జీవితం యావత్తూ కూడా పరిపక్వంగానే గడిచింది. ఇక తన మరణ సమయంలోనూ తన విశిష్టతను చాటుకున్నాడు ఈ కురువృద్ధుడు. తనని చూసేందుకు అంపశయ్య వద్దకొచ్చాడు ధర్మరాజు. అప్పుడు ధర్మరాజుతో రాజనీతిలోని సారమంతా కూడా బోధించడం జరిగింది భీష్ముడు. పాండవులతో పాటుగా ఉన్న కృష్ణుణ్ణి కూడా వేన్నోళ్ల స్తుతిస్తూ విష్ణు సహస్రనామాన్ని పలికారట భీష్ముడు.
అలాంటి భీష్ముణ్ణి కొలుచుకునేందుకు, అంటే విష్ణు సహస్రనామాన్ని మనకిచ్చారాయన. మరి అలాంటి భీష్ముణ్ణి కొలుచుకునేందుకు ఆయన నిర్యాణం చెందిన తర్వాత వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశిగా జరుపుకుంటున్నాం. ఇక ప్రతి ఏకాదశికి ఉండే నియమాలే భీష్మ ఏకాదశికి కూడా వర్తిస్తాయి. దశమి నాటి రాత్రి నుంచి ద్వాదశి ఉదయం వరకు కూడా ఉపవాసం ఉండాలి. ఏకాదశి రాత్రివేళ జాగరణ చేస్తే ఇంకా మంచిది. దీంతో పాటుగా విష్ణు పూజకు కూడా ఈరోజు విశేష ప్రాధాన్యం ఉంటుంది. భీష్ముడు అందించిన విష్ణు సహస్రనామాలను ఈ రోజున జపించారే అనుకోండి, విశేష ఫలితం మీకు దక్కుతుంది. అందుకని ఈ రోజును కూడా శ్రీ విష్ణు సహస్రనామ జయంతి అని మన పెద్దలు పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, భగవద్గీతను కూడా పఠించేందుకు ఇది చాలా అనువైన సమయం అంటారు. మన దురదృష్టం ఏంటంటే చనిపోయిన వారి దగ్గర భగవద్గీతను పెడుతున్నారు, కానీ అది తప్పు. మంచి కార్యాలలో ఈ భగవద్గీతను పఠించాల్సి ఉంటుంది. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. అందుచేత ఈ రోజున ఏ పనైనా మీరు మొదలుపెట్టండి, విజయవంతం ఖచ్చితంగా అవుతుంది. ఇక భీష్ముడు మనందరికీ కూడా పూర్వీకుడే. ఆచార్యునిగా, భరతవంశంలో ఆది పురుషునిగా ఆయన మనకు స్మరణీయుడు. అందుకే ఈ రోజున ఆయనకి మనం తర్పణాన్ని విడవాలి. ఇలా విడిస్తే మన పాపాలన్నీ కూడా దహించుకుపోతాయి. వీలైతే ఈ రోజున మీరు బ్రాహ్మణులకు నేను ఇందాక చెప్పినట్టు ఛత్రం, చెప్పులు, జలపాత్ర, వస్త్రాలు దానం చేయండి. రథసప్తమి నుంచి సూర్యుని తీక్ష్ణత పెరుగుతూ వస్తుంది కదా, అందుకే ఈ దానం చేస్తే ఆ వ్యక్తికి ఎండదెబ్బ తగలకుండా మనం రక్షించిన వాళ్ళం అవుతాం. అందుకే పెద్దలు కూడా ఈ సూచన చేయటం అనేది జరిగింది. భీష్మాష్టమిని మొదలుకుని భీష్మ ద్వాదశి వరకు ఉన్న ఐదు రోజుల్ని కూడా భీష్మ పంచకం అని పిలుస్తాం. ఈ ఐదు రోజులు కూడా భీష్ముని వ్యక్తిత్వాన్ని తలుచుకుంటారు. భీష్ముని జీవితం నుంచి ప్రేరణ పొందేందుకు ఈ ఐదు రోజుల్ని కేటాయించడం జరుగుతుంది. మనం తరచూ వినే వ్యక్తిత్వ వికాస తరగతులకు ఏమాత్రం తీసిపోని ఆచారం అండి ఇది. పైగా bhishma ekadasi నాడు ఉపవాసం ఉండండి, విష్ణు సహస్రనామాల్ని జపించండి, భగవద్గీతను పఠించండి. ఇలా చేస్తూ భీష్ముణ్ణి తలచుకుంటే క్రతువుతో మనిషి వ్యక్తిత్వమే సాత్వికంగా మారిపోతుంది. అంటే మంచి అలవాట్లను మనం నేర్చుకోగలుగుతాం. భీష్ముడు గురించి తెలుసుకుందాం. తన తండ్రికిచ్చిన మాటకి ఎందుకు వివాహం చేసుకోకుండా ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉండిపోయారో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. గంగా శంతనుల అష్టమ పుత్రుడు. ఇతని అసలు పేరు దేవవ్రతుడు. ముసలి వయసులో ఉండగా శాంతనుడు సత్యవతి సౌందర్యానికి దాసుడై విరహ వేదనతో ఉంటాడు. ఈ సంగతి తెలిసిన దేవవ్రతుడు తన తండ్రి ఆనందం కోసం, సుఖ సంతోషాల కోసం తన స్వసుఖాలను, జీవన మాధుర్యాన్ని తృణప్రాయంగా వదిలేస్తాడు.
నా జీవితంలో వనితకు వివాహానికి తావు లేదు అని సత్యవతికి వాగ్దానం చేసి ఆ జన్మాంతం ఆ భీషణ ప్రతిజ్ఞకు కట్టుబడిన త్యాగశీలి. అందుకే ఆయన భీష్ముడయ్యారు. కుమారుని త్యాగనిష్టకు శంతనుడు ఎంతగానో సంతోషిస్తాడు. సంతోషించి భీష్మునికి ఏమని వరాన్నిస్తాడంటే స్వచ్ఛంద మరణాన్ని వరంగా అనుగ్రహిస్తాడు. అంటే ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణం వచ్చేలాగా. మహాభారత యుద్ధం జరుగుతుంది. అప్పుడు ఆయన అంపశయ్యపైన ఉంటారు. భీష్ముడిలా అంపశయ్యపై ఉన్నప్పుడు దేవతలు సైతం దుఃఖించడం జరుగుతుంది. అమ్ములు ములుకుల్లా బాధిస్తున్నా కూడా సహిస్తూ ఆ యుద్ధరంగంలో పీనుగుల గుట్టల మధ్య క్షతగాత్రుల రోదనలు వింటూ, నక్కల తోడేళ్ల రాబందుల గుడ్లగోబల అరుపులు ఆలకిస్తూ ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, యాభై ఎనిమిది రోజులు ఒంటరిగా మరణ వేదనను అనుభవిస్తూ మానవ జన్మకు మహత్తరవరమైన మరణం కోసం, ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురుచూస్తూ గడిపాడు భీష్ముడు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. ధర్మరాజుని విజయలక్ష్మి వరించింది. సరే, విజయలక్ష్మి వరించింది, ఇక సింహాసనాన్ని అధిరోహించాలి అని అనుకుంటే ధర్మజుడికి కొంచెం బాధ వచ్చింది. ఎందుకని? అయిన వాళ్ళందరూ యుద్ధంలో మరణించారు, వారందరి బాధకు నేను కారణమయ్యాను అనే బాధతో ధర్మజుడు సంతోషాన్ని, మానసిక శాంతిని పొందలేకపోతాడు. అప్పుడు వెంటనే శ్రీకృష్ణునితో కలిసి తన సోదరులందరినీ వెంటబెట్టుకుని శరతల్పగతుడైన ఆ శాంతుని దగ్గరకు వచ్చి, అంటే అంపశయ్యపై ఉన్న భీష్ముని దగ్గరకు వచ్చాడు. వచ్చి ధ్యాన సమాధిలోనున్న భీష్ముడికి నమస్కరిస్తాడు. ఆయన ఆ సమయంలో ధ్యాన సమాధిలో ఉన్నారు. తన దగ్గరకు వచ్చిన అలికిడికి ఏకాగ్రతని వదిలి అలసరతోటి వాలి ఉన్న కనురెప్పల్ని భారంగా పైకెత్తి చూస్తాడు. పాండవులు శ్రీకృష్ణుడు కనిపిస్తారు. మరణానికి చివరి మెట్టు మీదున్న అంతిమ క్షణంలో మాధవుని ముఖారవింద దర్శనం ఆ కురువృద్ధునికి అంటే భీష్మునికి ఆనందం కలిగిస్తుంది. భక్తితో చేతులు జోడిస్తాడు. పాండవులు ఆ జ్ఞాననిధి కంటే భీష్ముడికి పాదాభివందనం చేస్తారు. మౌనంగానే వారందరినీ కూడా ఆశీర్వదించడం జరుగుతుంది భీష్ముడు. అప్పుడు ధర్మరాజు వినయంగా చేతులు జోడించి ఇలా అంటాడు. పితామహ, సంగ్రామ ఫలమైన విజయలక్ష్మిని వరించానన్న మాటే కాని మానసికంగా విజయాన్ని వరించలేకపోయాను. నాకు మానసిక శాంతిని కలిగే మార్గాన్ని ఉపదేశించు. ఈ విశ్వంలో గొప్ప దైవం ఎవరు? ఎవరిని కీర్తిస్తే సుఖ సంతోషాలు వస్తాయి? ఎవరిని అర్చిస్తే సకల శుభాలు కలుగుతాయి? ఎవరిని శరణు కోరితే ఈ భయంకర సంసార సాగరం నుంచి విముక్తి కలుగుతుంది అని అడగడం జరిగింది. అప్పుడు భీష్ముడు చిరునవ్వుతో ధర్మజుని వైపు చూసి తన చూపుల్ని వాసుదేవుడైన శ్రీకృష్ణుడిపై నిలిపి, ధర్మజ, నీ సందేహాలన్నింటికీ కూడా నా చివరి సమాధానం లీలామానుష విగ్రహుడైన ఈ శ్రీకృష్ణుడే.
జగత్ప్రభుం దేవదేవమనంతం పురుషోత్తమం అనంటూ ప్రారంభించి విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు అనంటూ విష్ణు సహస్ర నామావళిని వేయి విధాలుగా కీర్తిస్తూ విశ్వకళ్యాణ కాంక్షతో ఈ మానవాళికి అందించడం జరిగింది. భీష్ముడు అందించిన ఈ విష్ణు సహస్రనామాన్ని మీరు పఠించారే అనుకోండి, సుఖ సంతోషాలు వస్తాయి, సకల శుభాలు కలుగుతాయి, సకల సంపదలు కలుగుతాయి, ఈ భయంకర సంసార సాగరం నుంచి విముక్తి కలుగుతుంది. అందుచేత భీష్మ ఏకాదశి రోజున భగవద్గీతను పఠిస్తూ విష్ణు సహస్రనామాన్ని పఠించవలసి ఉంటుంది. ఈ రెండూ చేస్తే విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి, సర్వసుఖాలు కలుగుతాయని చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.